కొంతమందిని చూస్తే బాధగా ఉంటుంది, కొంతమందిని చూస్తే ఏదో ఒక రకమైన ఫీల్ వస్తుందండి. ఫీల్ మీన్స్ చాలా ఉత్తేజంగా ఉంటుంది, చాలా చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది కదా. అలా బాధ పెడుతూ ఇన్స్పైర్ చేస్తున్న వాళ్ళు కొంతమందే ఉంటారు. శరభేశ్వర్ బసుమతరి అస్సాం నుంచి ఈ సంవత్సరం పద్మశ్రీ అవార్డుకి సెలెక్ట్ అయ్యాడు. ఆయనకి పద్మశ్రీ ఇచ్చారండి. ఎవరు? ఒక సాధారణమైన రైతు. మోకాళ్ళ కింద దాకా ఒక లుంగి కట్టుకుంటాడు, గళ్ళ లుంగి, పైన ఒక బనీన్ వేసుకుంటాడు. చాలామంది ఆశ్చర్యపోయారు, అసలు ఎవరైనా ఏంటి కథని చూస్తే వామ్మో నేర్చుకోవాల్సింది చాలా ఉంది అనిపించిందండి. ఇలాగ ఈ సంవత్సరం పద్మశ్రీలు వచ్చిన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. పద్మశ్రీయే కాదు, మంచి మంచి వాళ్ళు ఉన్నారు. పద్మభూషణ్ తీసుకున్నా ఇంకా చాలామందిని గుర్తు చేసుకుందామని అంటే నాకు ఇష్టం కాబట్టి ఈ విషయాలన్నీ మీకు షేర్ చేస్తాను. మీలో ఎంతమంది మీరు ఇష్టపడతారు, ఎంతమందికి ఇవి నచ్చుతున్నాయి అనేది చెప్పండి. శరభేశ్వర్ బసుమతరి అస్సాం చిరాగ్ జిల్లాలో పేద కుటుంబం అండి. ఎంత పేద అంటే కూలీ నాలీ చేయకపోతే పొట్ట గడవని పరిస్థితి ఉంటుంది చూడండి అది. అంటే ఆ కూలీ నాలీ జరగని రోజుల్లో, జరుగుబాటు అవని రోజుల్లో అమ్మా నాన్నకి వీళ్ళు ఏం చేశారు అంటే బయటికి వెళ్ళి ఆ బంగాళదుంపలు పీక్కొచ్చుకొని కాల్చుకొని తినేంత పేదరికం. అంటే బంగాళదుంపలు అంటే పండించేవి కాదండి, అడవి బంగాళదుంపలు అని ఉంటాయి, పిచ్చి దుంపలు అనుకోండి ఒక రకంగా, అవి తెచ్చుకొని పండించేంత పేదరికం అన్నట్టు. మరి అంత అంత దారుణమైన పరిస్థితుల్లో ఉంటూ ఫస్ట్ టైము ఒక 5 రూపాయల కూలీ ఎక్కడ చూశాడంటే మేఘాలయ బొగ్గు గనుల్లో కూలీగా చేరాడండి. అంటే ఇక్కడ జీవనం చాలా కష్టంగా ఉంది, సాగుబాటు అవ్వట్లేదు, జరుగుబాటు అవ్వని ప్రాంతాలు ఇప్పటికీ ఉన్నాయి కదండి భారతదేశంలో. అస్సాం ఏమి రిచ్ కంట్రీ ఏం కాదు, అలాంటి కంట్రీ. అక్కడికి వెళ్ళి చూశాడండి. అయితే అతని మొదల్లో ఒక ఆలోచన ఉండిపోయిందంట చిన్నప్పటి నుంచి కూడా. ఏంటి, నేను కూడా రైతునవ్వాలి, నేను కూడా ఒక ఆసామిని అవ్వాలి. అంటే వ్యవసాయం అంటే అంత ప్యాషన్. 4 ఎకరాలకి యజమాని అనిపించుకోవాలి, 4 రకాల పంటలు పండించాలి అంటే అతనికి అంత ఉత్సాహం అన్నట్టు. ఎవరు? ఈ శరభేశ్వర్ బసుమతరికి. ఆ ఉత్సాహాన్ని ఎలా తీర్చుకున్నాడు అంటే అక్కడికి వెళ్ళి ఆ బొగ్గు గనుల్లో పనిచేసి చేసి చేసి 4 రూపాయలు వస్తే దాన్ని తీసుకొచ్చి జాగ్రత్తగా అస్సాంలో పెట్టుబడి పెట్టాడండి. అంటే 1990 ఆ టైంలో అస్సాంలో సాయుధ తిరుగుబాటు జరిగింది. ఏది లోకల్స్కి అసలు ల్యాండ్సే లేవు ఇవ్వాలి అని చెప్పి. అప్పుడు గవర్నమెంట్ ఒక తీర్మానం చేసింది, అవకాశం ఇచ్చింది, దగ్గరలో ఉన్న అటవీ ప్రాంతాలని కొట్టుకొని దాంట్లో సాగు చేసుకోండి, హక్కులు ఇస్తామని చెప్పి. మనాడంటే అప్పటికి 18 ఏళ్ళే ఈ కుర్రాడికి, అప్పటికి గట్టిగా పని చేస్తున్నాడు. సరే వచ్చేసాడు, కాస్తో కోస్తో కొద్దిగా కొనుక్కున్నాడు, కొంత కౌలు తీసుకొని వ్యవసాయం స్టార్ట్ చేశాడండి. వ్యవసాయం అంటే అందరూ చేసే అస్సాం ఏం పండుద్దో మీకు తెలుసు, టీ తోటలు కాదు, మళ్ళీ మిర్చో లేకపోతే కూరగాయలు ఇలాంటివే చేశాడు. మొత్తం అయిపోయింది, అంటే నాశనం అయిపోయాడు. నష్టాలు తెలుసు కదండి వ్యవసాయంలో నష్టాలు ఎలా వస్తాయో. అప్పుడు పరిశీలించాడండి. ఆంధ్ర రాష్ట్రం కూడా వచ్చాడు అతను. ఇక్కడ కూడా బెస్ట్ ప్రాక్టీస్ ఏముంటే అవి, అక్కడ ఎక్కడ దేశంలో ఎక్కడుంటే అక్కడ.
పోక చెట్లు అండి, ఒక్క చెట్లు అంటాం కదా. రీసెంట్గా కూడా నేను ఒక వీడియో చేశాను. ఏది ఎక్కడో కేరళలో కర్ణాటకలోనే ఉంటాయని అనుకుంటాం మనం. అనంతపురం, కళ్యాణదుర్గం, మడకశిర ఇలాంటి చోట్ల కూడా పోక చెట్లు వేస్తున్నారు, బాగా సంపాదిస్తున్నారు, ఎకరానికి ఇంతని చెప్పని చెప్పుకున్నాం. ఒక 100 ఏళ్ల దాకా కొన్ని పోక చెట్లు అయితే ఇంకా అవకాశం ఉంది, అదే సాగుబడి ఇస్తున్నాయని అంతర పంటలుగా మిరియాల దగ్గర నుంచి తమలపాకం దగ్గర కోకో అని ఇంకా చాలా వేసుకోవచ్చు కదా, అవి వేసుకోవచ్చు అని చెప్పి పసుపు ఇలాంటివన్నీ వేస్తున్నారని చెప్పాం కదండి. ఇది ఇతను ఎప్పుడో మొదలెట్టాడండి, ఇప్పటి కథ కాదు ఇది, 90 ఏళ్ళ నుంచి ఈ రోజు దాకా జరిగిన కథ ఇది. అంటే ఎంత కష్టపడ్డాడంటే అంత కష్టపడ్డాడని మీకు అర్థమైపోతూ ఉండాలి. ఏది ఏ రాష్ట్రంలో ఎక్కడ ఎంత మంచి ప్రాక్టీస్ ఉంటే అక్కడికి వెళ్ళటం, నేర్చుకోవడం. ఇలాగా ఇంకా ఇలా మొదలుపెట్టాడండి. పోక చెట్ల ఆదాయం తీయటం మొదలెట్టాడు. ఇక అంతర పంటలుగా పసుపు, అరటి ఇవి కూడా వేయడం మొదలెట్టాడండి. ఇక మంచి ఆదాయం వస్తుంది, బ్రహ్మాండంగా ఆదాయం వస్తుంది. ఇంకా ఈ క్రమంలో ఆంధ్ర కూడా వచ్చాడు. ఆంధ్ర కూడా వచ్చి ఇక్కడ పద్ధతులు కూడా పరిశీలించాడండి. ఏది మొదట్లో ఏమీ చదువుకోని వాడు వ్యవసాయ కళాశాలకు వెళ్ళి నేను వ్యవసాయం చేద్దాం అనుకుంటున్నాను, ఏదైనా నేర్పండి అంటే అక్కడ వాళ్ళు ఎలా చూస్తారో తెలుసు కదా. అలాంటి వాడు ఈరోజు అస్సాంలో ఎళ్ళని ఐఏఎస్ ఆఫీసర్ ఉండడు ఆయన దగ్గరికి, వెళ్ళని శాస్త్రవేత్త ఉండడు. ఎందుకంటే ఒక సైంటిస్ట్ లాగా మారిపోయాడండి. ఒకే తోటలో ఒకే కమతంలో ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు 25 ఎకరాలు సాగు చేస్తున్నాడు. అందులో కొత్తగా చేపలు మళ్ళీ చేపల కుంటలు తవ్వించాడు, చేపలు పెంచుతున్నాడు. ఆ చేపల గట్ల మీద మళ్ళీ అక్కడక్కడ కంపోస్ట్ తయారు చేసుకోవటం దగ్గర నుంచి ఇవన్నీ కూడా, ఇవన్నీ ఎంత బాగా చేస్తున్నాడంటే లక్షల్లో లక్షల్లో సంపాదించేంత బాగా చేస్తున్నాడు. ఎక్కడ వేస్టేజ్ ఉండట్లేదు, పర్ఫెక్ట్గా మార్కెటింగ్ చేసుకుంటున్నాడు. ఇక లాభం లేదని చెప్పి సొంతంగా నర్సరీ పెట్టేశాడండి. ఏది ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఎన్ని ఉన్నాయి పోక చెట్ల దగ్గర నుంచి, అరటి దగ్గర నుంచి, పసుపు దగ్గర నుంచి ఇవన్నీ అంతర పంటలుగా వేస్తూ సొంతంగా నర్సరీ పెట్టుకొని సాటి రైతులకు కూడా సాయం చేయటం, ఈయన కూడా ఆదాయం సంపాదించుకోవడం, నెలకి అసలు ఏమాత్రం తగ్గకుండా 10 లక్షల దాకా తేలిగ్గా సంపాదిస్తున్నాడండి. అస్సాం ప్రభుత్వం ఇతనికి అస్సాం గౌరవ్ అని చెప్పి అవార్డు కూడా ఇచ్చింది. ఏది ఈ పద్మశ్రీ కాకుండానే. మళ్ళీ విచిత్రం చూడండి, ఇక్కడ పట్టుపురుగులు అంటే పట్టుపురుగులు ఎందుకు పెంచకూడదు అనుకున్నాడు, అవి పెంచుతున్నాడు. పందుల పెంపకం అది చేస్తున్నాడు, కోళ్ళు వగైరా అవి పెంచుతున్నాడు. అంటే ఒక రైతు తలుచుకుంటే ఎన్ని రకాలుగా ఆలోచించవచ్చు, ఎన్ని రకాలుగా సక్సెస్ అవ్వచ్చు అనేది తను చూపిస్తున్నాడండి. ఏది ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ 60 ఏళ్ళు దాటిపోయినాయి, అయినా కానీ ఉక్కులా ఉంటాడు. ఎంత గట్టిగా అంటే అంత గట్టిగా ఉంటాడు. ఒకసారి మీరు కూడా గూగుల్లోకి వెళ్ళి, అంటే ఇక్కడ చూపించడం సాధ్యం కాదు కాబట్టి శరభేశ్వర్ బసుమతరి అస్సాం అని కొట్టండి. ఆయన స్టోరీ, ఈ ఇన్స్పైరింగ్ స్టోరీ చదివే అవకాశం ఇంకాస్త లోపలికి వెళ్ళి చదవచ్చు, ఆయన్ని చూసే అవకాశం కూడా ఉందండి.
సో మరి ఒక నిరుపేద కూలీ ఇంట పుట్టిన అతను ఈరోజు లక్షల్లో సంపాదిస్తున్నాడంటే, సంపాదించడం పక్కన పెడదాం, ఈ వ్యవసాయ విద్యాలయాలు, అస్సాం వ్యవసాయ విద్యాలయాల్లో చదువుకుంటున్న వాళ్ళు ఎంతోమంది వెళ్ళి అతని దగ్గరికి వెళ్ళి ట్రైనింగ్ తీసుకుంటున్నారండి. అతని సూచనలన్నీ తీసుకుంటున్నారు, అతని గైడెన్స్ తీసుకుంటున్నారు. శాస్త్రవేత్తలే తీసుకుంటున్నప్పుడు తప్పే ఉంది. సో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా అంత మంచి సూచనలు ఇస్తున్నాడు. విషయం ఏం లేదండి, ఒకటే ఇక్కడ ఆసక్తి. అతనికి వ్యవసాయం అంటే ప్యాషన్, పిచ్చి అంతే. ఇక ఆ పిచ్చిని ఈ రకంగా ప్రూవ్ చేసుకున్నాడు. అందుకే గవర్నమెంట్ కూడా గౌరవించి అతనికి పద్మశ్రీ ఇవ్వటం జరిగింది. ఇది చాలా చాలా బాగా అనిపించింది నాకు కూడా. ఇలాంటి వాళ్ళకి కదా పద్మశ్రీ రావాలి, ఇలాంటి వాళ్ళని కదా మనం గౌరవించుకోవాలి అని అనిపించింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? బాగుందండి అంటే ఇంకా చాలామంది ఉన్నారు ఇలాంటి వాళ్ళ స్టోరీలు, ఇన్స్పైరింగ్ స్టోరీలన్నీ షేర్ చేసుకుందామండి. ఏమో ఏ ఒక్కటైనా కానీ మనకి కొత్త కొత్త లోకాన్ని చూపిస్తుందేమో, కొత్త జ్ఞానాన్ని పంచుతుందేమో, కొత్తగా ఉపయోగపడుతుందేమో అనేది నా ఆశ. మీరేమంటారు? కామెంట్లో మరి మీ ఒపీనియన్ చెప్తూ మరి లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి ఇన్స్పైరింగ్ స్టోరీస్ ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ కూడా చెప్పుకుందాం. Thank you.